Hi, hello, welcome to my channel Spice and Smiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మామిడికాయ పప్పు రెసిపీ చూద్దామండి. దీనికోసం నేను 1 కప్పు ఎర్రకందిపప్పు, పచ్చకందిపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకొని ఉన్నాను. సో దీనికోసం నేను ఒక మీడియం సైజ్ మామిడికాయ తీసుకుంటున్నాను. దానికోసం 4 పచ్చిమిర్చి, అలానే ఒక మీడియం సైజ్ ఆనియన్ చాప్ చేసుకుంటున్నాను. సో ముందుగా అన్నిటినీ పీల్ తీసేసి ఇలాగ చిన్న చిన్న పీస్గా ముక్కలుగా కట్ చేయండి. కుక్కర్లో వేస్తే బాగా పప్పు మెదికిపోతుందండి, బాగా మంచి టేస్ట్ వస్తుంది కూడా. పచ్చిమిర్చి ఎక్కువగా ఉంటే మామిడికాయ పప్పు పుల్లగా ఉంటుంది కదండి, పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉంటే బాగా టేస్ట్గా ఉంటుంది పప్పు. సో పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవడానికి చూడండి. సో ఇక్కడ మామిడికాయ నేను ఇలా ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈవెన్గా కట్ చేయాల్సిన అవసరం లేదండి, ఇవి పప్పులో కదా మెదిగిపోతాయి. సో చిన్న చిన్న ముక్కలుగా చేస్తే అవి బాగా మెదిగిపోతాయి. ఇలా ముక్కలన్నీ కట్ చేసేసి నేను కుక్కర్లో వేసేసాను పప్పులో. ఇలా పప్పులో వేసిన తర్వాత ఒక 1 స్పూన్ కారము, అలానే కొద్దిగా హాఫ్ స్పూన్ పసుపు వేసేసాను. కొద్దిగా వాటర్ అవసరమైతే కొద్దిగా వాటర్ పోయండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసేసి విజిల్ పెట్టేయండి. 5-6 విజిల్స్ వచ్చేదాకా పప్పుని బాగా ఉడకనివ్వండి. 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా కుక్కర్ని ఆపేసి ఆ ప్రెషర్ అంతా పోయేదాకా ఉంచి లిడ్ ఓపెన్ చేయండి. ఇలా చేసిన తర్వాత కొద్దిగా పప్పు గుత్తితో తీసుకొని, లేదా స్మాషర్ ఉన్నా సరే దాంతో లైట్గా స్మాష్ చేయండి. పప్పు బాగా మెదిగిపోయింది కదండి. ఇప్పుడు దీన్ని పోపు వేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని దానిలో ఆయిల్ వేయండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లి గర్భాలు తీసుకొని దాన్ని సన్నగా స్మాష్ చేసి ఆయిల్లో వేయండి. అవి వేగిన తర్వాత పోపు దినుసులు వేయండి. మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర. అవి కొద్దిగా లైట్లో ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. అవి బాగా వేగిన తర్వాత కరివేపాకు, ఇవన్నీ వేగిన తర్వాత మన పప్పుని కూడా వేసేసి మిక్స్ చేయండి. ఇంతే అండి, ఈజీగా అయిపోతుంది పప్పు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
దీనిలో ఆలు ఫ్రై కానీ బెండకాయ ఫ్రై.
కానీ ఏదైనా ఫ్రై నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సాల్ట్ చూడండి, సాల్ట్ వేయండి. ఇందాక పప్పు మెదికేటప్పుడే సాల్ట్ వేసేయచ్చండి మెదిపేటప్పుడు పప్పు గుత్తితో.
పప్పు.
లేదంటే ఇప్పుడు సాల్ట్ చూసి చూడండి. కారము పసుపు ముందుగానే యాడ్ చేసాం కదా, అది సరిపోతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆపేసేసేయండి. ఈ విధంగా మామిడికాయ పప్పు రెడీ అవుతుందండి. ఈసారి విధంగా చేసి ఎలా ఉందో తప్పకుండా నాతో షేర్ చేయండి. ఉంటాను, బాయ్.